WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం అందుబాటులో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఆర్థిక ఇబ్బందులు, ఎంత డబ్బులు వస్తున్నా ఖర్చులు ఎక్కువైపోతున్న వల్ల జనాలకి ఏదో ఒక ఆర్థిక ప్రాబ్లం ఉంటుంది. ఎందుకు చేశారో అవసరం ఏదైనా కానివ్వండి, ఆర్థిక ఇబ్బందులతో బాగా బాధపడుతున్న వాళ్ళు, సూసైడ్ చేసుకుందాం అనుకుంటున్న వాళ్ళు, లైఫ్ని నరకములా అనుభవిస్తున్న వాళ్ళకి ఒక మంచి పవర్ఫుల్ రెమెడీ గురుగారు. అలాగే లక్ష్మీ అనుగ్రహం కూడా.
చంద్రకర్ర అంటూ ఉంటాం, సినిమాలు ఎక్కువగా వింటూ ఉంటాం. చంద్ర నిప్పుల్లాగా ఉండేవాడి కళ్ళు అని చెప్పి ఎర్రగా ఉండేటువంటి కళ్ళని చంద్ర నిప్పులతో పోలుస్తూ ఉంటారు.
ఎర్రగా
ఇప్పుడు బ్రాహ్మణులు హోమం చేస్తూ ఉంటాం కదా, వాటిని సురుక్కు శృవం అని చెప్పి పిలుస్తూ ఉంటాం. అవి కూడా చంద్రకర్రతోనే తయారవుతాయి. దేనికి అంటే చంద్రకర్ర ఒక్కసారి ముట్టుకుందా వదిలిపెట్టదు, తొందరగా అంటుకోదు. అందుకని నెయ్యి వేస్తూ ఉన్నా కూడా అది అంటుకోదు. అంత అగ్నికి దగ్గరగా ఉన్నా కూడా అదేం ఫైర్ అవ్వదు, దానికి ఆ లక్షణం ఉంటుంది. కానీ ఒక్కసారి ముట్టుకుందా అది మొత్తం పూర్తిగా కాలుతూ ఉంటుంది. అలాంటి లక్షణం కలిగినటువంటిది కుజుడికి ఇష్టమైనటువంటి సమిధ కూడా అది చంద్రకర్ర. చిన్న పూజా స్టోర్స్లో అమ్ముతూ ఉంటారు. చంద్రకట్ట ఇంత తెచ్చుకోండి, ఇంత చాలు అంతే. తెచ్చుకొని దాన్ని చక్కగా పెట్రోలో కిరోసినో ఏదో పోసి కాల్చేసేయండి. మొత్తం కాల్చిన తర్వాత బొగ్గులాగా తయారవుతుంది కదా. తీసుకొని వచ్చి ఒక శుభ్రమైనటువంటి ప్రదేశంలో కొద్దిగా నీళ్లు చల్లి మీరు ఎంత అప్పు ఉన్నారో ఆ అప్పు అమౌంట్, టోటల్ అమౌంట్ నాలుగు మూడు ఏడు మొత్తం కలుపుకుంటే ఏడు ఏడు పద్నాలుగు లక్షలైంది. పద్నాలుగు లక్షలు దాని మీద అమౌంట్ రాయండి. శుభ్రంగా శుభ్రం చేసినటువంటి స్థలం మీద చక్కగా పద్నాలుగు లక్షలు బొగ్గుతో రాయండి. రాసి సింపుల్ ఎడంకాలతో రివర్స్లో దాన్ని తుడిచేసింది, ఎడం పాదంతో రివర్స్లో తుడిచేసింది.
ఎప్పుడు చేయాలి గురుగారు?
ఇది కూడా మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగున్నర గంటల లోపల రాహుకాల సమయంలో చేయండి.
ఓకే,
అలా మూడు మంగళవారాలు చేయండి. నేను కోటి రూపాయలు అప్పు ఉంటే కోటి రూపాయలు అప్పు తీరుతుందని చెప్పను,
మార్గం కను
వచ్చి పడతాయని చెప్పను, మార్గం తప్పనిసరిగా కనపడుతుంది. ఇలా చేసి పద్దెనిమిది కోట్ల రూపాయల అప్పులున్నటువంటి వ్యక్తులు కూడాను రుణ విముక్తులై ప్రశాంతంగా ఉన్నటువంటి వ్యక్తులను నేను చూపిస్తా కావాలంటే. అన్ని కోట్ల రూపాయల అప్పులు ఉన్న వాళ్ళు కూడా, బాధల్లో ఉన్న వాళ్ళు కూడా రుణ విముక్తి జరిగి ప్రశాంతంగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ చంద్రకట్టెతో చేయడం ద్వారా రుణ విముక్తి తప్పనిసరిగా. మీకు ఇష్టమైనటువంటి ఒక కూర వేసి పెడతామమ్మ, మీకు వంకాయ కూర అంటే బాగా ఇష్టం, మంచిగా తయారు చేసి మీకు పెట్టాను, మీరు నాకు ఫేవర్ అవుతారా అవరా?
అవుతాను గురు.
ఇది కూడా అంతే కదా. ఈ చంద్రకట్టె తీసుకొచ్చుకోవడం, బొగ్గులా తయారు చేసుకోవడం, అమౌంట్ రాయటం, టోటల్ అమౌంట్ ఎడంకాలతో రివర్స్లో తుడిచేస్తే తప్పనిసరిగా రుణ విమోచన అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. కాకపోతే ఒక్కటమ్మా, ఇలాంటి ఇప్పుడు మనం చెబుతున్నటువంటి పరిహారాలు కూడా ఏదో నేను ఎంజాయ్ చేస్తాను ఫ్రెండ్స్తో లక్ష రూపాయలు అప్పు చేస్తాను అన్న వాళ్ళకి కాదు.
కాదు,
నిజంగా అవసరమైనటువంటి ధర్మం ఏదైతే ఉందో ధర్మమే కాపాడుతుంది
స్టార్టింగ్ చెప్పారు కదా, రైతులకి, ఆర్థిక ఇబ్బందులు పడుతున్న ఫ్యామిలీలకి, ఒక్కొక్కరు కష్టపడే వాళ్ళు, అలాంటి వాళ్ళకి
ఫ్యామిలీలు ఇట్లాంటి వాళ్ళకి. అంతేగాని ఎంజాయ్ చేస్తాను కోటి రూపాయలు అప్పు చేస్తాను ఎదురు వాడిని ఏడిపిస్తాను అంటే అది కరెక్ట్ కాదు, ఏది పని.
అలాంటి వాళ్ళకి ఏది పనిచేయదు.
కాబట్టి ఇది ఫాలో అవ్వండి, తప్పనిసరిగా మంచి పరిహారం జరుగుతుంది.
నమస్తే గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.